యాక్టివ్గా ఉన్నారు రోజు? ఇన్స్టాగ్రామ్ చూడరా ఎవరు? చెప్పండి, నిజం చెప్పండి. ఇన్స్టాగ్రామ్ ఎవరు యూజ్ చేయడం లేదా? సోషల్ మీడియాలో ఇంత యాక్టివ్గా ఉన్నారు, ఇంత అన్యాయం జరుగుతుంది, ఎవరు చూడడం లేదా? నేను రీసెంట్గా ఉన్నా ఒక రీల్ చూశాను, ఏదో కాదు మన అన్నా క్యాంటీన్ గురించి. నాకు చాలా బాధ వేసింది, చాలా అంటే చాలా. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పేరెంట్స్ మధ్యతరగతి వాళ్ళే, ఎందులో నా పేరెంట్స్ కూడా మధ్యతరగతి వాళ్ళే, కష్టపడి పని చేసుకునే వాళ్ళే, అందరూ కూలి పని చేసుకుని బ్రతకాలి. ఒక పూట కలిసో కడికో మనకి తెలియదు, మన పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు అనేది మనకు తెలియదు, కానీ మనం గుర్తించాల్సిన చాలా ఉంది. వాళ్ళు మన కోసం చాలా కష్టపడుతున్నారు. నేను చూసిన ఇన్స్టాగ్రామ్ లో ఒక కూలీ అయినా మధ్యాహ్నం అన్నం తినడానికి చాలా అవస్థలు పడుతున్నాడు. ఏమన్నాడంటే, ఏదో చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకు అన్నం పెడుతుంటే కడుపుండా తిని పని చేసుకునే వాళ్ళు అన్నారు. ఐదు రూపాయలకు భోజనం పెట్టిన ప్రభుత్వం అలాంటి పేదలకు అన్నం లేకుండా చేసిన తుగ్లక్ జగన్మామయ్య తెలుసా? కనీసం పేద ప్రజలకు అన్నం పెట్టలేని వాడు, పేద పేద ప్రజలకు అన్నం పెట్టలేని జగన్ ఎవరు? మన మామయ్య మనమే మళ్ళా పేరుకు మామయ్య అని పెట్టుకున్నాం. కనీసం పేద ప్రజలకు అన్నం పెట్టలేకున్నాడు, ఇంకా మనకేమైనా పెడతా నమ్మకంగా? కనీసం ఓటుకు ముందు ఇంకా దగ్గర సమయం ఉంది, ఇంకా ఏం సమయం లేదు, కరెక్ట్ గా మనకు రెండు నెలల సమయం ఉంది. నేను ఒక్క విన్నపం, కనీసం నిరుపేదలకు అన్నం పెట్టలేని జగన్ మనకు అన్నం పెడతాడని అడుగుతున్నా. ఇదొక్కటి అన్నా, ఇదొక్కటి సార్ నాకు ఏమంటారు? నిరుపేదలకు కనీసం భోజన వసతి కూడా కల్పించలేని జగన్ మనకు జాబులు ఇస్తాడని ఇవన్నీ చేస్తాడని నాకైతే నమ్మకం లేదు. తొందరగా my dear friends and students అందరు నా తమ్ముళ్ళు అన్నలు అందరికీ చెప్తున్నా, ఇదే నా సజెషన్. నా ఫస్ట్ ఓటు మాత్రం సిబిఎన్ కే. నాతో పాటు సిబిఎన్ కి ఓటేయడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? మామయ్య సిద్ధం అంటున్నాడు, మనం సంసిద్ధంగా ఉన్నాం. ఎంతమంది సపోర్టు? ఖచ్చితంగా మనం సంసిద్ధంగా ఉండండి. బాబు మనగానే ఉన్నారు, మన నియోజకవర్గం అఖిలప్రియ గారు, అలాగే విఖ్యాతన్న మనతో పాటు ఉంటారు. ఏం భయపడవద్దు, ఖచ్చితంగా మన ప్రభుత్వం రాగానే జాబ్ కూడా వస్తాయి. నేను అడిగేది మాత్రం అదొకటే, నాకు చాలా బాధ కలిగించింది ఆ వీడియో మాత్రం. అన్నం లేక ఆయన ఇంత బాధపడ్డాడంటే చాలా బాధపడ్డాడు. మనం చూడట్లేదు, మన పేరెంట్స్ పని చేసుకున్నా అక్కడే తినకుండా చాలా మన కోసం కష్టపడుతున్నారు. కనీసం ఉన్నోళ్ళు ఇంట్లో తింటారు, కనీసం లాస్ట్ బాధపడి కొంతమంది మనం ఓటేసి అలాంటి వాళ్ళకి అన్నం పెడతామని నేను ఒకసారి చెప్తున్నాను. దయచేసి అందరూ మీ ఓటును ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి.
పేరు పేరు మీ పేరు?
మోహన్ మోహన్ చాలా చాలా బ్రహ్మాండమైన పాయింట్ చెప్పాడు ఈ అబ్బాయి. I really appreciate. ఎందుకంటే పేదవాళ్ళకి అన్నం పెట్టడం అనేది ఒక గొప్ప కార్యక్రమం. అటువంటి అన్నా క్యాంటీన్ ని ఆళ్లగడ్డలో పెట్టేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారితో నేను మాట్లాడి కొట్లాడి లాస్ట్ మూమెంట్ లో మనం పెట్టడం జరిగింది. కానీ నేను ఈ రోజు మీ అందరూ కూడా, మోహన్ నీకు కూడా మాటిస్తున్నాను, ఆళ్లగడ్డలో మొన్నటి వరకు ఒకటే అన్నా క్యాంటీన్ ఉంది. రేపు పొద్దున మనం గెలిచిన తర్వాత ఆళ్లగడ్డ టౌన్ లో రెండు అన్నా క్యాంటీన్లు పెట్టిస్తాము. అంతేకాదు, కేవలము ఆళ్లగడ్డ పట్టణమే కాదు, ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్ లో ఒక అన్నా క్యాంటీన్ పెట్టిస్తామని మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. Thank you, thank you so much.
అలాగే కోట్లు ఖర్చు పెట్టినాడు. ఏమిటికి పర్వ ఎనిమిది వందల కోట్లు? ఆ? ఏమన్నా ఎనిమిది వందల కోట్లు బ్యానర్లకు ఏమన్నా అవసరం ఏమన్నా వచ్చిందా? ఎనిమిది వందల కోట్లు అది ఒక పరిశ్రమ తీసుకొని రా. కియాలో మా ఫ్రెండ్స్ చాలా మంది పనిచేస్తున్నారు. మా ఫ్రెండ్స్ వాళ్ళ రిలేటివ్స్ చాలా మంది కియాలో ఉన్నారు. అలాంటి చిన్న ఇండస్ట్రీ అంత పెద్ద ఇండస్ట్రీలు పెట్టినాడు. కనీసం ఎనిమిది వందల ఖర్చు, అనవసరమైన ఖర్చుతో ఒక చిన్న పరిశ్రమ తెచ్చి అలాంటి జాబ్ లేని వాళ్ళకు, మా అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, అలాంటి వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. అనవసరమైన ఖర్చులు ఇవన్నీ. ఇదొక్కటి నన్ను తప్పుగా అనుకోకండి. నవరత్నాలు అందరికి అందుతున్నాయని అందరూ బాగానే చెప్తున్నారు. ఒక్క నవరత్నాల చుట్టూ తిరుగుతున్న ఆ నల్లపిల్లి మామయ్య మన డెవలప్మెంట్ గురించి ఎప్పుడైనా పట్టించుకున్నాడా? నిరుద్యోగుల గురించి కానీ ఎప్పుడైనా పట్టించుకున్నాడా? అసలు జాబ్ అనేది అన్నా, నాకు డిఫెన్స్ వెళ్ళాలని చాలా ఇష్టం అన్న. ఆర్మీ అన్నా పోలీస్ అన్నా నాకు చాలా పిచ్చి, ఫస్ట్ నుంచి ప్యాషన్. నేను మొన్న నోటిఫికేషన్ వచ్చింది, సరే వదిలినాడు నాలుగేళ్ల తర్వాత పోతున్నాడేమో వదిలినాడులే అనుకున్నా. సరే అప్లై చేసి క్వాలిఫై అయినా, సిక్స్టీ మార్క్స్ ఎస్సీ నేను క్వాలిఫై అయినా. సరే ఒకరోజు ఈవెంట్స్ దగ్గరకు వచ్చేసరికి డిలే అయ్యింది. సరే ఇది ఏమైందంటే మళ్ళీ కోర్టుకు వేసినాడు. మళ్ళీ తర్వాత వదులుతా అంటే ఇలాగే మీలో చాలా మంది పోలీస్ కానిస్టేబుల్ క్వాలిఫై ఎంతమంది ఖాళీగా ఉన్నారు చెప్పండి, నిజం చెప్పండి. క్వాలిఫై అయ్యి ఈవెంట్స్ కోసం వెయిట్ చేసి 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 టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు కొన్నాళ్ళంటే మన డిగ్రీ కూడా అయిపోతుంది, తర్వాత మామయ్య పరిపాలన కూడా అయిపోతుంది, మనకేమీ రావు. ఇది ఉండే ఫ్యాక్ట్. అందుకు మన అందరికీ సిబిఎన్ కి ఖచ్చితంగా ఓటేయాలి. ఎంతమంది సంసిద్ధంగా ఉన్నారు? ఎంతమంది నాతో పాటు సిబిఎన్ ఓటేయాలి సంసిద్ధం? ఖచ్చితంగా మీ ఫస్ట్ ఓటును సిబిఎన్ గారికి ఖచ్చితంగా వేద్దాం. ఆ, ఈ అవకాశం ఇచ్చిన అఖిలప్రియ గారికి, అలాగే వికేత్ గారికి thanks.
నేను చెప్పేది ఏంటంటే సిబిఎన్ ఓటేయాలని నాకు చాలా అనిపించింది. ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత నాకు సిబిఎన్ ఓటు. నాకు యాక్టింగ్, డాన్సింగ్ అంటే పిచ్చి. కానీ ఈ మేడాన్ని చూసిన తర్వాత నేను రాజకీయాల్లో మేడంతో పాటు తిరగాలని అనుకున్నాను. నిజంగా వాలంటీర్ జాబ్లు ఎట్లున్నాయంటే ఇంటి దగ్గరికి వెళ్ళి అడుక్కున్నట్టున్నాయి. ఆ శాలరీతో వాళ్ళు ఏం చేసుకోలేక ఏదేదో చేస్తున్నారు. మా మా స్ట్రీట్లో ఒకటి జరిగింది. జనవరి నుంచి రే పెన్షన్స్ పెంచినారు. ఒక ముసలావిడకి మూడు వేలు పింఛన్ వచ్చింది. వాళ్ళ కొడుకు గంజాయి కోసం తనని కొట్టి మొత్తం డబ్బులు లాగేసుకున్నాడు. దానికి కారణం జగన్ మామయ్య. ఆ గంజాయి తీసేయడం మన సిబిఎన్ ద్వారా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. నా ఓటు నిజంగానే చెప్తున్నా, నా ఓటు ఫస్ట్ సిబిఎన్. నాతో పాటు వచ్చి మేడంతో రాజకీయంలోకి దిగాలని నేను ఆశిస్తున్నాను. అది అమ్మాయిలకు అడుగుతున్నా నేను. ఈ అవకాశం ఇచ్చిన అఖిలప్రియ మేడం గారికి, అన్నగారికి చాలా thanks madam.
తప్పకుండా రాజకీయాలకి రావాలనుకున్న యువతకి డెఫినెట్ గా నా సపోర్ట్ ఉంటుంది. ఆ అమ్మాయి చెప్పిన పాయింట్ ఇందాక నేను చెప్పిన గాంజాయి గాంజాయి మత్తులో ఈ రోజు చాలా మంది యువత వాళ్ళ జీవితాలు నాశనం లేపుతున్నారు. అంతేకాకుండా ఎప్పుడు మన ప్రాంతంలో గాంజాయి అనేది దొరికేది కాదు, కానీ ఇప్పుడు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ యువతకి గాంజా దొరుకుతుందంటే ఈ ప్రభుత్వం దగ్గరుండి ఆ కార్యక్రమాలు చేపిస్తుందని మీరందరూ కూడా గ్రహించాల. డెఫినెట్ గా చాలా బ్రహ్మాండంగా అమ్మాయి కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే జగన్ మామయ్య మామయ్య అని చెప్పుకొని మీ అందరినీ ఈ రోజు ఇళ్లలో జీవితాలు నాశనం లేపుతున్నారు, అటువంటి మామయ్యకి బుద్ధి చెప్పడానికి మీరందరూ సిద్ధమా? ఈరోజు మీరు మీ యువత ఇచ్చే తీర్పుతో వాళ్ళందరూ ఈరోజు అన్ని మూట కట్టుకొని సర్దుకొని ఈ రాష్ట్రం కాదు కదా దేశమే దాటి వెళ్ళిపోయేటట్టు మీరు తీర్పు చెప్పాలని మరొకసారి తెలియజేసుకుంటున్నాము.
Greetings to our ex minister Akhilapriya గారు అండ్ విఖ్యాత్ రెడ్డి గారు అండ్ భార్గవరామ్ గారు. మొ- మొదట యువత అంటే మనం మన విఖ్యాత్ అన్న చెప్పినట్టుగా ఒక కోట పడగొట్టాలన్నా లేదా కట్టడానికైనా యువత మాత్రమే సాధ్యం. మన యువత జీవితాలు బాగుండాలంటే కొందరు న్యాయకత్వాల అడు ఆ- ఆ- న్యా- న్యాయకుల అడుగుజాడల్లో నడవాలి. నే నేను అనుకుంటుంది, నా మనసు విశ్వసిస్తుంది ఏంటంటే, విఖ్యాత్ రెడ్డి అన్న అన్నగారి లాంటి నాయకత్వంలో, అఖిలమ్మ గారి నాయకత్వంలో మన జీవితాలు వెలుగులోకి వస్తాయని నేను ఎంతో ఆశిస్తున్నాను. పరిశ్రమలు రావాలి మన యువత బాగుపడాలంటే, ఉద్యోగ.
ఉద్యోగాలు కావాలన్నా, ఉద్యోగాలు మనం ఒకరికి ఇవ్వాలన్నా ఒక ప్రభుత్వం మనకు అండగా ఉండాలి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మనకు అండగా ఉందని నేనైతే విశ్వసించట్లేదు. మరి ప్ర ప్రజెంట్ ఉన్న వాళ్ళ నాయకత్వాన్ని చూశారు. ఇ- ఇదివరకట మనం అఖిలమ్మ గారి నాయకత్వం మనం చూసిందే. వారి హయాంలో కూడా మనకి ఎన్నో ఉద్యోగాలు వచ్చాయి, యువత ఎంతో బాగుపడింది. ప్రజెంట్ మనం తప్పుడు ఎన్నికల వల్ల ఆ, మనం బాగుపడలేకపోయాం. కానీ మళ్ళీ మనకి ఈసారి ఓటు వేసే ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని మనం అదుపులోకి తీసుకొచ్చి మన జీవితాల్ని మనమే సరిదిద్దుకుందాము. My first vote for C B N. మరి మీరెవరికి? అందరూ విఖ్యాతన్నకి, మన అఖిలమ్మ గారికి అందరూ అండగా ఉండి మన జీవితాల్ని మనం సరిదిద్దుకొని మంచి ప్రభుత్వంతో మనం సమాజాన్ని సరిదిద్దుదామని ఆశిస్తున్నాను. Thank you.
ఇంకా అమ్మాయి.
నేను ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాను. నాకు మాట్లాడాలంటే భయం, కానీ నేను మాట్లాడాలి. గవర్నమెంట్ అపార్ట్మెంట్స్లో ఎంతమంది ఉన్నారు ఇక్కడ? గవర్నమెంట్ అపార్ట్మెంట్స్ ఇచ్చారు కదా, అక్కడ ఉంటారు కదా, మీకు హౌస్ ఇవ్వలేదా ఎవరికి? బీద వాళ్ళకి కదా, మాకు కూడా ఇచ్చారు. మేము ముగ్గురం ఆడపిల్లలం. మా డాడీ గవర్నమెంట్ లో అపార్ట్మెంట్ వచ్చింది, thirty eight flat, fourth floor. కానీ అక్కడ కారు దూకేశారు. అపార్ట్మెంట్స్ అయితే బాగా ఇచ్చారు, కానీ కారు దూకేశారు పైన. మా daddy four three days nights పడుకోలేదు, అట్లనే ఉన్నాడు. సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాం, మూడు సార్లు నాలుగు సార్లు మాట్లాడినాక తర్వాత చేశారు. ముందు ఇచ్చేటప్పుడే చేస్తే మాలాంటి బీద వాళ్ళకి అలాంటి పరిస్థితి రాకుండా ఉంటుంది కదా. ఎలాగో మీరు ఇస్తున్నారు, మీరు ఇస్తున్నారు కరెక్టే, కాదనం. మాలాంటి బీద వాళ్ళు బాగా బతకాలనే ఇచ్చారు. అలాంటప్పుడు ఎంత బాగా ఇవ్వాలి మీరు? నీట్గా ఇన్ని ఇస్తే ఇంకా బాగా అనుకునేటోళ్ళం కదా. అలా తాగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మేడం? మీరు వచ్చాక అవన్నీ క్లీన్ చేసి, అది కాక చెత్త ఉంది మేడం రెండు అపార్ట్మెంట్స్ మధ్యలో. నీటి నీళ్ళకి ఒక ఒకటి ఇస్తారు కదా మేడం, ట్యాప్ లాంటిది, అది ఎత్తుకోబోతున్నారు మేడం. ఎంతమంది ఒకసారి చెప్తారు, రెండు సార్లు చెప్తారు, ప్రతి పది చెప్పలేము కదా మేడం. అవును మేడం, దానికి మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను మేడం. Thanks.
ఇందాక ఈ అమ్మాయి చెప్పినట్టు టిడ్కో హౌసెస్ గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాన్ని పిలిపించి, టెండర్లు పిలిపించి అన్ని ఏర్పాట్లు చేపించింది మనము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని బెదిరించి, కాంట్రాక్టర్లని బెదిరించి ఈరోజు రీల్స్ మనం కొత్త మూవీ వచ్చింది ప్యాచ్ వర్క్ అని ముట్టుకుంటే అన్ని పడిపోతుంటాయి, చూసినారు కదా. అట్లా టిడ్కో హౌసెస్ కూడా ముట్టుకోవడం ఆలస్యం. నా టైల్స్ మీద నడిస్తే టైల్స్ పగిలిపోతున్నాయి, ఏదైనా ముట్టుకుంటే కింద రాలిపోతుంది. ఆ విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఈ రోజు అమ్మాయి చెప్పినట్టుగా చాలా ఇబ్బందులు టిడ్కో హౌసెస్ ఉంది. ఆ టిడ్కో హౌసెస్ కాంట్రాక్టర్ మళ్ళీ ఎమ్మెల్యే ఇళ్ళ కాడ మాత్రం బ్రహ్మాండంగా ఆఫీస్ కట్టించినాడు. అదే కాంట్రాక్టర్ అంటే పే పేద ప్ర- ప్రజల సొమ్ముతో ఎమ్మెల్యేలు బిల్డింగ్లు కట్టించుకుంటారు వాళ్ళ సొంతంగా. కానీ పేద ప్రజలకు ఇచ్చేటట్లు మా- మాత్రము ఈ విధంగా దరి- దరిద్రంగా మెయింటెనెన్స్ చేసి ఇస్తున్నారు. సో డెఫినెట్ గా ఆ ప్రాబ్లం మనం వచ్చిన తర్వాత రెక్టిఫై తప్పకుండా చేయడం జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళకి మాటిస్తున్నాం. అందరికి ఇందాక ఆ అబ్బాయి మాట్లాడిన అబ్బాయి ఎక్కడున్నాడు?
అబ్బాయి మైక్ ప్రదీప్.
Good afternoon to one and all. Good afternoon to one and all. మనకి ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ డిగ్రీ వరకే ఉంది. ఆఫ్టర్ డిగ్రీ, ఎంబీఏ వీళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ప్లస్ అలాగే ఆశా వర్కర్స్ వాళ్ళు వాళ్ళ శాలరీ పెంచమని చాలా అడిగారు, చాలా ఇబ్బంది పడ్డారు, అది కూడా క్లియర్ చేయలేదు. ప్లస్ అలాగే రీసెంట్గా మనకి సందులలో చెత్త అలాగే పెట్టారు కొన్ని డేస్, చాలా వల్ల- దాని వల్ల కూడా చాలా మంది చాలా ఇబ్బంది పడ్డారు. నెక్స్ట్ అలాగే ఇక్కడ పిండి బండిలలో కూడా పాలు గుడ్లు ఇవ్వకుండా వాళ్ళే తినుకుంటూ వాళ్ళే చేస్తున్నారు. ఇలా మనకు తెలియకుండా తెలిసి చాలా జరుగుతున్నాయి. నేను చిన్నప్పుడు నాకు తెలిసి తెలియని వయసులో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చాలా అంటే చాలా మంచి పనులు చూశాను. ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ మధ్య కాలంలో ఇలాంటి కష్టాలు వింటున్నాను, నా చిన్నప్పటి వరకు నేను ఇలాంటివి ఏమీ వినలేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ వినలేదు. విన్న వెంటనే ఒక నెలలోనే క్లియర్ అయిపోయేవి. ఇప్పుడు మనకు ఎన్ని ఎన్నిసార్లు రిపీట్ అవుతున్నా ఆ ప్రాబ్లమ్స్ అలానే కంటిన్యూ అవుతున్నాయి కానీ క్లియర్ కాలేదు. సో మన అఖిలప్రియ అమ్మగారు, విఖ్యాత అన్నగారు వచ్చి మన ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఇందాక ఉషారాణి పాప, thank you. Usharani చెప్పినట్టు ఆశా వర్కర్లే కాకుండా అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు కూడా దాదాపుగా నలభై ఐదు రోజులు వాళ్ళు ధర్నాలు చేసి దీక్షలు చేస్తే లాఠీ చార్జ్, మహిళల పైన లాఠీ చార్జ్ చేసి వాళ్ళని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోయే సంఘటనలు కూడా మన రాష్ట్రంలో జరిగినాయి. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు డెఫినెట్ గా ఆడపిల్లల మీద, మహిళల పైన అటువంటివి ఏదైనా ధర్నాలు చేసినా కూడా మర్యాదపూర్వకంగా కూర్చోబెట్టుకొని మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇంకా గుడ్లు, బ్రెడ్, పాలు అంటారా, వీళ్ళు దానికన్నా ఎక్కువే దోచేసినారు. సో దయచేసి ఇందాక అమ్మాయిలు చెప్పినట్టు కూడా అవన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చెత్త ఆళ్లగడ్డలో ఎప్పుడు లేని మున్సిపాలిటీ ఈ రోజు ఎంత దరిద్రంగా తయారైందంటే మున్సిపాలిటీలో పనిచేసే వర్కర్లకి జీతాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు కూడా ధర్నాలు చేయడం జరిగింది. వాళ్ళు చేసిన స్ట్రైక్ దాదాపుగా పది రోజుల వరకు, పది రోజుల పైన అయిండొచ్చు. ఆ స్ట్రైక్ చేయడం వల్లనే.
చాలా రోజులు కూడా చెత్త కూడా క్లీన్ చేయకుండా అట్లే పెట్టడం జరిగింది. సో ఈ ప్రభుత్వంలో ఏ వర్కర్లు ఎవరు కూడా సంతోషంగా లేరు కాబట్టి ఈరోజు అందరూ కూడా ధర్నాలు, దీక్షలు, స్ట్రైక్లు చేస్తున్నారు. అటువంటి పరిస్థితి మళ్ళీ మన ప్రభుత్వంలో రాదు, రానియకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సో
అందరికీ good afternoon. My name is Mounika from Paripalli. So మా తాతయ్య, ఆయన మాజీ సర్పంచ్. ఆయనకి రీసెంట్గా
మా సైలెంట్ మా కొద్దిసేపు అయిపోయింది.
రీసెంట్గా పెరాలసిస్ వచ్చింది.
నరసింహ.
ఆయన ఎక్స్ ప్రెసిడెంట్. ఆయనకి రీసెంట్గా పెరాలసిస్ వచ్చి ఆ, దాదాపు టూ అండ్ హాఫ్ ఇయర్స్గా బాధపడుతున్నారు. సో ఏదైనా గవర్నమెంట్ నుంచి సాయం అడిగాము మేము. అడిగినప్పుడు కొన్ని సర్టిఫికెట్స్ అన్ని జత చేయమన్నారు. సో మేము అన్ని మెడికల్ సంబంధించిన ఫీజులన్నీ కూడా మేము రెడీ చేసుకొని ఆఫీసర్స్ చుట్టూ తిరిగాము చాలా రోజుల పాటు. సో అలా తిరిగినప్పుడు కూడా అధికారుల నిర్లక్ష్యం వల్ల వాళ్ళు మాకు ఎటువంటి డబ్బులు మంజూరు చేయడం లేదు. సో మేడం గారు కూడా ఒకసారి వచ్చి చూసెళ్ళారు మా అబ్బాయిని. ఆ తర్వాత ఈ అధికారుల నిర్లక్ష్యం అనేది, గవర్నమెంట్ సరిగ్గా లేనప్పుడు అధికారులు నిర్లక్ష్యం చేసినా ఏం స- సరిపోదు అసలు. సో నేను టెన్త్ చదివేటప్పుడు మాది రూరల్ ఏరియా. మేము డైలీ స్కూల్కి వెళ్ళాలంటే అసలు ఫెసిలిటీస్ కూడా ఉండవు. సో అలాంటప్పుడు మేము నైన్త్ చదివేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు సైకిల్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ సైకిల్స్ కూడా దాని టైటిల్ వింటానే నాకు గూస్ బంప్స్ వచ్చాయి అసలు. అది అన్నిటికన్నా నేనే ముందుగా, అన్నిటా నేనే ఫస్ట్ అని ఏదో టైటిల్ ఉంది, అదైతే గుర్తు రావడం లేదు. సో మేము అప్పుడైతే సెవెన్ థర్టీ లోపు స్కూల్కి రీచ్ అయ్యి స్టడీస్లో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళము. అలా అయితే మేము చాలా బాగా చదువుకున్నాము. సో ఒక కరోనా వచ్చేసి మేము కరోనా పాస్ అవ్వడం జరిగింది. అది ఎవరి సంబంధం లేదని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు నేను యాక్చువల్గా సివిల్స్ చదవాలని నాకు ఎంతో ఆశ, కానీ నాకు ఫైనాన్షియల్గా ఎటువంటి సపోర్ట్ లేదు. సో ఇప్పుడైతే నేను టెన్త్ చదివేటప్పుడు కన్ఫామ్గా సివిల్స్ డెఫినెట్గా నేను కొడతా అనుకున్నాను. కానీ ఇంటర్కి వచ్చాక కొంచెం ఆ లెవెల్ అయితే తగ్గింది. తర్వాత డిగ్రీకి వచ్చిన తర్వాత ఎనీ జాబ్ ఏదైనా పర్లేదు అని కన్విన్స్ అయిపోయా, కాంప్రమైజ్ అయ్యాను. ఇప్పుడైతే మేడం గారిని చూసాక నాకు పాలిటిక్స్ అంటేనే ఇంట్రెస్ట్ లేదు, కానీ మేడం చెప్పిన మాటలు ఉంటాయి అసలు గూస్ బంప్స్ వచ్చాయి కదా, అవి వేరే లెవెల్ అసలు. మేడం ఫంక్షన్ లో గెస్టులు వచ్చారు మా బాబాయ్ వాళ్ళ మ్యారేజ్ కి. అప్పుడు చూస్తారు మేడం కోసం అందరూ క్యూ కట్టారు చూడు, మేడం హ్యాండ్సమ్ అసలు మేడం లే- వేరే లెవెల్ అంటే. నా దృష్టిలో పాలిటిక్స్ అంటే అసలు అంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ ఒక మహిళ ఈ సమాజాన్ని
అభివృద్ధి చేయడం కోసం నిరంతరం కృషి చేస్తుందంటే మన ఆడపిల్లలుగా చాలా గర్వపడాలి. సో గాంధీ గారు చెప్పిన మాట ప్రకారం అమ్మాయిలు అర్ధరాత్రి ఒంటరిగా నిర్భయంగా తిరిగినప్పుడే ఈ దేశానికి స్వా- స్వాతంత్ర్యం వచ్చినట్టు. సో మేడం గారు, ఆ నేను ఆడపిల్లనే కదా, నేను ఇంట్లో ఉన్న నా- నాకు టైం అనేది యూజ్ అవుతుంది అని అనుకోకుండా ఈ సమాజం కోసం, సమాజ అభివృద్ధి కోసం మేడం పాలిటిక్స్ లోకి ఎంటర్ అయ్యి ఆడపిల్లల అభివృద్ధి ధ్యేయంగా భావించి మేడం తీసుకునే ప్రతి స్టెప్ కూడా అమ్మాయిల వైపే ఉంటుంది. So proud to be and girl. So నాకు ఈ అవకాశం ఇచ్చిన మేడంకి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మౌనిక చాలా బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది. తను చెప్పిన సమస్యలు కూడా మరి ఎవరికైతే పెన్షన్ రావట్లేదని చెప్పి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూడా నేను సపరేట్ గా వాళ్ళ అమ్మాయిని పిలిపించుకొని వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొని ప్రభుత్వం తరపు నుంచి రాకపోయినా కూడా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఆర్థికంగా మేము సాయం చేస్తామని చెప్పి కూడా ఆ అమ్మాయికి మాటిస్తున్నాము. డెఫినెట్ గా ఫ్యూచర్ బాగుంటుంది. మీరందరూ నువ్వు సివిల్స్ ఏదైతే చేయాలనుకుంటున్నావో నీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్ గా నువ్వు పర్స్యూ చేయి. నీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కోచింగ్ దగ్గర నుంచి బుక్స్ దగ్గర నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా నువ్వు సివిల్స్ కొట్టేంత వరకు కొట్టాలనుకుంటే మాత్రం మా సపోర్ట్ నీకు డెఫినెట్ గా ఉంటుందని చెప్పి కూడా మౌనికకి మాటిస్తున్నాము. ఇందాక తను చెప్పినట్టు నాకు నన్ను ఇన్స్పైర్ చేసింది నా తల్లిదండ్రులు. డెఫినెట్ గా నేను మీకు ఇన్స్పైర్ చేయగలిగినానంటే నా అదృష్టంగా భావిస్తూ ఒక సిస్టర్ గా మీరు రాజకీయాలకు రావాలనుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డెఫినెట్ గా నా సపోర్ట్ ఉంటుంది. రేపు పొద్దున మా లీడర్లను ఒప్పించైనా సరే నిన్ను సర్పంచ్ గా నిలబెట్టడానికి మేము కూడా నిన్ను ఎంకరేజ్ చేస్తామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.